ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. అష్టైశ్వర్యాలను సకల సంపదలను ప్రసాదించేటువంటి క్షీరదీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ క్షీరదీపాన్ని ఎనిమిది శుక్రవారాలు ఎవరైతే విడిచిపెట్టకుండా వెలిగిస్తారో వాళ్లకు లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని దేవ్యోపనిషత్తు, అదేవిధంగా పరిహార శాస్త్రంలో ఋషులు మనకు చెప్పి ఉన్నారు. ఎందుకు క్షీరదీపానికి ఇంత ప్రత్యేకత అంటే లక్ష్మీదేవి క్షీరసాగరంలో జన్మించింది. అందుకే లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అని అమ్మవారి స్తోత్రం చదివి మనం పూజిస్తాం కదా. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగేటప్పుడు ఆ క్షీరసాగరంలో నుండి ఉద్భవించింది. అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు క్షీరసాగరం, అంటే పాల సముద్రం అన్నమాట. అదేవిధంగా లక్ష్మీనారాయణులు వైకుంఠంలో శయనించేది కూడా క్షీరసాగరంలోనే. లక్ష్మీదేవికి క్షీరము అంటే పాలు అంటే చాలా ప్రీతికరము. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి ఈ క్షీరదీపాన్ని ఎప్పుడు వెలిగించాలంటే శుక్లపక్షంలో వచ్చేటువంటి శుక్రవారం. అంటే నెలలో మనకు కృష్ణపక్షము శుక్లపక్షము అని రెండు ఉంటుంది కదా, శుక్లపక్షంలో ప్రారంభించాలన్నమాట. శుక్రవారం రోజు సాయంత్రం చక్కగా స్నానం చేసుకొని గోధూళి లగ్నం అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల స్నానం చేసుకొని సాంప్రదాయమైనటువంటి వస్త్రాల్ని ధరించి పూజా మందిరంలో దేవుడికి పూజ చేసి ముందుగా మహాగణపతిని తలుచుకోవాలి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి, మీ కులదైవాన్ని తలుచుకోండి. ఆ తర్వాత ముందుగా మనము పూజా మందిరంలో దీపాలు వెలిగించాలన్నమాట. దీపాన్ని ఎప్పుడూ మనము అగ్గిపెట్టెతో వెలిగించకూడదు కాబట్టి ఇలా ఒక ఏకహారతిని సిద్ధం చేసుకొని ఆ ఏకహారతిని ఇలా అగ్గిపెట్టెతో వెలిగించుకోండి. ఆ తర్వాత దీపాన్ని వెలిగించాలన్నమాట. ఓం శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. ఇలా దీపాన్ని వెలిగించి ఈ ఏకహారతిని పక్క ఉంచుకోవాలి. ఎందుకంటే దీంతోటే మళ్ళీ మనం క్షీరదీపాన్ని వెలిగించుకోవాలి కాబట్టి.
దీపాలకు చక్కగా కొన్ని అక్షతల్ని సమర్పించి ఒక్కొక్క పువ్వును కూడా పెట్టండి. ఇక్కడ మనం వీడియోలో ముందుగానే పెట్టేసుకున్నాము. ఆ తర్వాత లక్ష్మీదేవిని ఈ శ్లోకంతో మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఇది ఆవాహన ముద్ర. ఇలా ఆవాహయామి. నిత్య షోడశోపచార పూజాం మనసా సమర్పయామి అని కొన్ని అక్షతలు, ఒక పుష్పాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటో ముందైనా మీరు ఈ క్షీరదీపాన్ని వెలిగించవచ్చు. లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఆ విగ్రహం ముందైనా మీరు ఈ క్షీరదీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇప్పుడు క్షీరదీపాన్ని ఎలా వెలిగించాలో నేను చేసి చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. ఇత్తడి ప్లేట్ అయినా కావచ్చు, లేకపోతే వెండి ప్లేట్ అయినా కావచ్చు, స్టీల్ ప్లేట్ అయినా కావచ్చు, ఏదో ఒకటి మీరు వాడకుండా ఉన్నటువంటి కొత్త ప్లేటును తీసుకోండి. అంటే దీంట్లో మీరు అన్నం కానీ స్నాక్స్ కానీ వేసుకొని తిని ఉండకూడదు. శుభ్రంగా ఉన్నటువంటి ఒక ప్లేటును తీసుకొని దాని మీద చక్కగా ఈ విధంగా ప్లేట్లో శ్రీగంధం తీసుకొని శ్రీం అనేటువంటి బీజాక్షరం రాసి మూడు చోట్ల ఈ విధంగా కుంకుమ బొట్టు పెట్టండి. ఎందుకంటే లక్ష్మీదేవికి శ్రీం అనేటువంటి బీజాక్షరము చాలా ఇష్టమైనటువంటి బీజాక్షరం. ఆ బీజాక్షరం ఎక్కడుంటుందో ఆ బీజాక్షరం పైన అమ్మవారు ఆవాహన అవుతారన్నమాట. అదేవిధంగా ఒక తమలపాకును కూడా ఆ ప్లేట్లో ఉంచండి. ఆ తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఇది వెండి గిన్నె. మీ దగ్గర ఉంటే చిన్నది వెండి గిన్నె అయినా పర్వాలేదు, లేకపోతే ఇత్తడి గిన్నె అయినా పర్వాలేదు. ఇత్తడి, వెండి లేకపోతే రాగి గిన్నెను కూడా వాడుకోవచ్చు. ఇలా గిన్నెను దాని మీద ఉంచి ఆవు పాలను ఈ గిన్నెలో పోసేస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా ఆవు పాలను గిన్నెలో పోసుకోవాలన్నమాట. దేశీ ఆవు పాలైతే చాలా శ్రేష్టమండి. మీకు దొరకకపోతే ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. గోక్షీరము అంటే ప్రతి ఒక్క గోవులోనూ అమ్మవారు కొలువై ఉంటారు కదా, ఇలా ఆవు పాలను ఆ గిన్నెలో పోసుకొని ఆ తర్వాత ఈ పాలలో కాస్త ఆవు నెయ్యి వేయాలి. చూడండి, ఇలా ఆవు నెయ్యి వేస్తే చక్కగా తేలుతుంది. మీకు ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి వేసుకోవచ్చు. మీరు ఎక్కువసేపు ఈ క్షీరదీపం వెలగాలనుకుంటే చాలా నెయ్యి వేసుకోండి. కాసేపు వెలగాలనుకుంటే కాస్త నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రమే వేయండి, వేరే నూనెలు ఇటువంటివి వేయకండి. ఆ తర్వాత మూడు చిన్న ఒత్తుల్ని ఇలా కలిపి ఆవు నెయ్యిలో అద్దుకొని తమలపాకుని ఇలా కాస్త రౌండ్గా చేసుకోండి.
ఈ యొక్క దీపంలో ఇలా ఉంచేయండి. ఉంచి ఇప్పుడు ఈ దీపాన్ని వెలిగించండి. ఓం శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. చూడండి ఎంత చక్కగా వెలుగుతుందో క్షీరదీపం. ఈ దీపానికి మూడు వైపులా శ్రీగంధాన్ని పెట్టండి. ఆ తర్వాత కాస్త కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఒక పుష్పాన్ని కూడా సమర్పించండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. ఇప్పుడు ఈ క్షీరదీపం చూడండి ఎంత చక్కగా వెలుగుతుందో. సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి ఆ దీపంలో కొలువైనట్లుంది. ఇప్పుడు చేమంతి పూలను తీసుకొని ఒక్కొక్క పువ్వును ఆ దీపానికి సమర్పిస్తూ లక్ష్మీ అష్టకాన్ని చదవండి. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభ. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యాం నమః. నమస్కారం చేసుకొని ఆ క్షీరదీపానికి కొన్ని అక్షతల్ని సమర్పించండి. ఏదైనా ఒక శుక్రవారం రోజు ఈ క్షీరదీపాన్ని వెలిగించడం ప్రారంభించి విడిచిపెట్టకుండా ఎనిమిది శుక్రవారాలు ఈ క్షీరదీపాన్ని ఇంట్లో వెలిగించినట్లయితే మహాలక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు, కుటుంబ కలహాలు ఇవన్నీ కూడా తీరిపోయి లక్ష్మీ అనుగ్రహం చేత ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో, పిల్లా పాపలతో ఎప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. వెంటనే ఇక్కడ మనకు కొన్ని అనుమానాలు వస్తాయి కదా, గురువు గారు ఎనిమిది శుక్రవారాలు మేము ఈ యొక్క క్షీరదీపాన్ని వెలిగించలేకపోతే మధ్యలో ఏమైనా ఆటంకం వస్తే ఎలా అంటే, ఆటంకం వచ్చినటువంటి శుక్రవారం విడిచిపెట్టి మళ్ళీ అక్కడి నుండి కొనసాగించుకొనవచ్చును. ఈ క్షీరదీపాన్ని ఎవరెవరు వెలిగించవచ్చు? స్త్రీలైనా, పురుషులైనా, చిన్న పిల్లవాళ్ళైనా, పూర్వ సువాసినులైనా కూడా ఈ క్షీరదీపాన్ని వెలిగించవచ్చు. ఎవరెవరికైతే లక్ష్మీ అనుగ్రహం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ క్షీరదీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి యొక్క అష్టకాన్ని చదువుకోవచ్చు. లక్ష్మీదేవి మంత్రము, అష్టకము కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి నేర్చుకోండి. రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ క్షీరదీపాన్ని వెలిగించకూడదు. శౌచం ఉన్నటువంటి వాళ్ళు, ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ క్షీరదీపాన్ని వెలిగించకూడదు. ఈ క్షీరదీపాన్ని వెలిగించేటప్పుడు ఒక నియమం పెట్టుకోవాలండి. ఒకే సమయంలో ఈ క్షీరదీపాన్ని వెలిగించాలి. అంటే శుక్రవారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల లోపల మాత్రమే ఈ క్షీరదీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే అది గోధూళి లగ్నము. ఆ సమయంలో లక్ష్మీదేవి గ్రామ సంచారం చేస్తూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే అమ్మవారిని తలుచుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అమ్మవారిని పూజిస్తూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అమ్మవారి యొక్క స్తోత్రం చెబుతూ ఉంటారో అక్కడికి అమ్మవారు తప్పకుండా వస్తుంది. ఈ క్షీరదీపం వెలిగించేటప్పుడు శుక్రవారం రోజు ఉపవాసం ఉండాలా అంటే అది మీ ఇష్టం అండి. ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు ఉండవచ్చు, కుదరనటువంటి వాళ్ళు సాత్వికాహారాన్ని భుజించి చక్కగా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. సాయంత్రము చక్కగా స్నానం చేసి స్త్రీలైతే చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని, జడ వేసుకొని ఈ క్షీరదీపాన్ని వెలిగించాలి. పురుషులైతే చక్కగా పంచ కండువా ధరించి ఈ క్షీరదీపాన్ని వెలిగించాలి. క్షీరదీపాన్ని వెలిగించినప్పుడు అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టాలి. నేనైతే ఇక్కడ తాంబూలంలో రెండు ఖర్జూర పళ్ళు, రెండు అరటిపళ్ళు పెట్టానండి. మీరైతే పాయసాన్నము, లేకపోతే పులిహోర, దద్యోజనము ఏదో ఒకటి అమ్మవారికి నైవేద్యం పెట్టి అగరబత్తీలు వెలిగించుకొని లక్ష్మీదేవికి పూజ చేసి ఆ తర్వాత మీరు చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి కర్పూరం వెలిగించుకొని అమ్మవారికి మహామంగళహారతి చేసి వస్తే ఒక పాట కూడా పాడుకోండి. లక్ష్మీదేవి యొక్క పాటను పాడుకొని ఆ తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకొని చక్కగా భోంచేయవచ్చును. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ పాలను తులసి మొక్కలో పోసేయడం చాలా మంచిది. లేకపోతే ఏవైనా పూల చెట్లకు పోసేయవచ్చు. ఈ ప్లేటు, ఈ గిన్నె చక్కగా కడిగి ఒక చోట భద్రపరుచుకొని వచ్చే శుక్రవారము మళ్ళీ ఈ గిన్నెలోనే క్షీరదీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం కూడా లేదండి. అన్నీ మనకి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే ఇలా క్షీరదీపాన్ని వెలిగించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.